హాయ్ అండి. మూడు కొలతలతో బ్లౌజ్ కటింగ్ ఈరోజు కట్ చేస్తున్నానండి. మొదటిగా చుట్టుకొలత తీసుకోవాలండి. చుట్టుకొలత 17 ఉంది. క్లాత్ మీద దాన్ని రాసి పెట్టుకోవాలి. తర్వాత పొడవు చూసుకోవాలండి. పొడవు 13.5 ఉందండి. నెక్స్ట్ చెస్ట్ కొలత చూసుకోవాలండి. చెస్ట్ కొలత 13 అండి. ఈ మూడు కొలతలతో బ్లౌజ్ మొత్తం కటింగ్ చేసుకోవచ్చండి మనం. ఫస్ట్ క్రాస్ లేకుండా ఎల్ స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ లైన్ డ్రా చేసుకోవాలండి. నెక్స్ట్ మనకున్న 13.5 కొలతని అక్కడ తీసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చులోకి తీసుకోవాలి. ఎల్ స్కేల్తో చక్కగా డ్రాయింగ్ చేసుకోవాలండి. చుట్టుకొలతలో సగం భాగం 8.5, 17లో సగం 8.5 పెట్టుకొని స్కేల్తో చక్కగా డ్రా చేసుకోవాలి. స్కేలు మోయిన ఖర్చు పెట్టుకోవాలండి. చెస్ట్ కొలత నేను ముందే డ్రా చేసుకుంటానండి, గుర్తు పెట్టుకుంటాను అక్కడ. నెక్స్ట్ ఈ మూడు కొలతలతో డ్రా చేసుకున్న తర్వాత సమానంగా జాకెట్ని సరి చేసుకొని నీట్గా ఆ క్లాత్ మీద పరిచి నెక్ చంక సరిగ్గా లెవెల్ చేసుకోవాలండి. మళ్ళీ షోల్డర్ జారే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇది ఫస్ట్ నేను నేర్చుకున్న విధానం అండి. స్టార్టింగ్లో ఇలా కుట్టి నేను చాలా టైలరింగ్లో సక్సెస్ అయ్యాను.
యాక్చువల్గా అయితే ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి, కానీ 80 పాయింట్స్ ఇచ్చారు. టైలర్ నాకు తప్పదు కదండి. చిన్న చిన్న క్లాత్ ఇచ్చినా సరిచేసి కుట్టగలిగినప్పుడే కస్టమర్స్ మనకు పెరుగుతారండి. బ్యాక్ పార్ట్ నీట్గా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి గుర్తు పెట్టుకున్నాం కదండి 13 ఇంచులు. ఇది చిన్న క్లాత్ కావటం వల్ల ముందు హ్యాండ్స్ తీసుకున్నానండి నేను, ఎందుకంటే హ్యాండ్స్కి అతుకులు ఉండకూడదు కాబట్టి ముందు హ్యాండ్స్ తీసుకుంటున్నానండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మడత కోసం, చేతి పని మడత కోసం కొంచెం ఫోల్డ్ చేసుకున్నానండి ఒక అంగుళం వరకు. నెక్స్ట్ దాని పొడవు ఎంత డ్రా చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక అరంగుళం పైకి డ్రా చేసుకున్నానండి. ఇక్కడ కూడా ఒక అరంగుళం పైకి డ్రా చేసుకున్నానండి. ఇలా స్టిచ్ చేయటం వల్ల బ్లౌజ్ యాజ్ it ఈజ్గా వచ్చేస్తుందండి. వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే వస్తుందండి. చిన్న ఘాటించుకోవాలండి అక్కడ ఫోల్డింగ్ కోసం. నెక్స్ట్ చంకలోతు అండి, రెండు పొరల మీద చంకలోతు తీసుకోవాలండి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఇందాక ఒక మార్క్ పెట్టుకున్నాం కదండి చెస్ట్ పాయింట్ అని చెప్పి, అది అంతవరకు ఫోల్డ్ చేసుకొని మార్క్ ఇచ్చిన దగ్గరికి క్రాస్గా పెట్టుకోవాలండి. నేను కట్ చేస్తుంది క్రాస్ కటింగ్ బ్లౌజ్. చెప్పా కదండి క్లాత్ చాలా చిన్నగా ఉంది, పెద్ద సైజు బ్లౌజ్ ఇది. స్కేల్తో చక్కగా డ్రా చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ యాజ్ it ఈజ్గా చంక డ్రా చేసుకోవాలి. అలాగే కింద వైపు కూడా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలండి. అక్కడ ఒక మార్క్ ఇచ్చుకొని ఫ్రంట్ నెక్ కోసం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కుదిలేసుకుని నెక్ కోసం డ్రా చేసుకోవాలండి. నెక్ కొంతమందిది ఫ్రంట్ డీప్ తొడుగుతారండి, వాళ్ళ కోసం బ్యాక్ పార్ట్ తీసి నీట్గా కట్ చేసుకోవాలండి. తర్వాత కాజాల పట్టి దగ్గర కరెక్ట్గా డ్రా చేసుకుని ఒక అంగుళం ఖర్చుతో కటింగ్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవటం వల్ల బ్లౌజు ఆది ప్రకారం కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ చంక లోతు డ్రా చేస్తున్నానండి. ఇది నా మొదటి వీడియో అండి. Please subscribe. First time కనుక కొంచెం ఇబ్బంది పడుతున్నాను కటింగ్ది. నెక్స్ట్ నుంచి ఇంకా బెటర్గా నేను కటింగ్ చూపించడానికి ప్రయత్నం చేస్తున్నానండి. స్టార్టింగ్ కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నా.
సెంటర్కి ఘాటు పెట్టుకుంటున్నానండి కాజాల పట్టి దగ్గర. ఈ రెండు డాట్స్ని కలిపి అలా క్రాస్గా ఫోల్డ్ చేసి క్రాస్లో నుంచి వచ్చిన చంకలో ఒక ఘాటు పెట్టుకుంటానండి. బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఫ్రంట్ అలాగే ఇప్పుడు షేప్ పట్టి తీసుకుందామండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా బెటర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. అది ఫ్రంట్ అని తెలుసుకోవడానికి ఘాటు పెట్టానండి. ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టి హ్యాండ్స్ ఈ మిగిలిన ముక్కలతో వీపు ముక్క మెడ ముక్కలు కట్ చేసుకుందామండి. స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను.